చూడమ్మా, ఈరోజు మనం మేమే మేకపిల్ల పాఠం నేను చదువుతాను, మీరు పలకండి, ఓకేనా? మేమే మేకపిల్ల
మేమే మేకపిల్ల.
అనగనగా ఒక ఊరు.
అనగనగా ఒక ఊరు.
ఆ ఊళ్ళో ఒక మేక.
ఆ ఊర్లో ఒక మేక.
ఆ మేకకు నాలుగు పిల్లలు.
ఆ మేకకు నాలుగు పిల్లలు.
నాలుగో దాని పేరు మేమే.
నాలుగో దాని పేరు మేమే.
దానికి
దానికి
తొందరెక్కువ,
తొందర ఎక్కువ,
మాట వినదు.
మాట వినదు.
ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలని బుద్ధి పుట్టింది.
ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలని బుద్ధి పుట్టింది.
లేడికి లేచిందే పరుగు కదా.
లేడికి లేచిందే పరుగు కదా.
అమ్మకు చెప్పింది, రాజును చూడడానికి ఢిల్లీ వెళుతున్నానని.
అమ్మకు చెప్పింది, రాజును చూడడానికి ఢిల్లీ వెళ్తున్నానని.
నువ్వు చిన్నదానివి,
నువ్వు చిన్నదానివి,
అంత దూరం వెళ్ళలేవు అంది అమ్మ మేక.
అంత దూరం వెళ్ళలేవు అంది అమ్మ మేక.
కానీ మేమే వింటేనా బయలుదేరింది.
కానీ మేమే వింటేనా బయలుదేరింది.
ఢిల్లీ వెళదాం, రాజును చూద్దాం అని పాడుకుంటూ పరిగెత్తసాగింది.
ఢిల్లీ వెళదాం, రాజును చూద్దాం అని పాడుకుంటూ పరిగెత్తసాగింది.
మధ్యలో ఒక ఏరు వచ్చింది.
మధ్యలో ఒక ఏరు వచ్చింది.
దానికి అడ్డంగా ఒక కొమ్మ పడి ఉంది.
దానికి అడ్డంగా ఒక కొమ్మ పడి ఉంది.
మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నావు?
మేకపిల్ల, మేకపిల్ల, ఎక్కడికి వెళ్తున్నావు?
ఢిల్లీకి వెళ్తున్నా, రాజును చూస్తా అంది.
ఢిల్లీకి వెళ్తున్నా, రాజును చూస్తా అంది.
సరే వెళ్ళు,
సరే వెళ్ళు,
కానీ ముందు ఈ కొమ్మ నాకు బరువుగా ఉంది,
కానీ ముందు ఈ కొమ్మ నాకు బరువుగా ఉంది, ఆకులన్నీ తినేయవా అంది ఏరు.
ఆకులన్నీ తినేయవా అంది ఏరు. అమ్మో, నాకు తీరిక లేదు,
అమ్మో, నాకు తీరిక లేదు,
ఢిల్లీకి పోవాలి, రాజును చూడాలి అని పరిగెత్తింది మేమే.
ఢిల్లీకి పోవాలి, రాజును చూడాలి అని పరిగెడుతుంది మేమే.
తోవలో ఒక మంట కనిపించింది మేమేకి.
తోవలో ఒక మంట కనిపించింది మేమకి.
అది ఆరిపోతూ ఉంది.
అది ఆరిపోతూ ఉంది.
మంట కూడా ఏరులాగే ఎక్కడికి పోతున్నావని అడిగింది మేమేని.
మంట కూడా ఏరులాగే ఎక్కడికి పోతున్నావని అడిగింది మేమేని.
అదే జవాబు చెప్పింది మేమే.
అదే జవాబు చెప్పింది మేమే.
నేను ఆరిపోతున్నాను,
నేను ఆరిపోతున్నాను, కొంచెం నాలుగు పుల్లలు ఎగదొయ్యమ్మా అని అడిగింది మంట.
కొంచెం నాలుగు పుల్లలు ఎగదయ్యమ్మా అని అడిగింది మంట. అమ్మో, ఢిల్లీకి వెళ్ళాలి, రాజును చూడాలి,
అమ్మో, ఢిల్లీకి వెళ్ళాలి, రాజును చూడాలి,
నాకు కో తీరిక లేదు, పో అని కసురుకొన్నది మేమే.
నాకు తీరిక లేదు, పో అని కసురుకున్నది మేమే.
మేమే మళ్ళీ పరిగెత్తింది.
మేమే మళ్ళీ పరిగెత్తింది.
ఒక చెట్టు ఎదురైంది.
ఒక చెట్టు ఎదురైంది.
దాని చుట్టూ ఒక ముళ్ళ కంచె.
దాని చుట్టూ ఒక ముళ్ళ కంచె.
చెట్టు మీదుగా వచ్చే గాలికి కంచె అడ్డం.
చెట్టు మీదుగా వచ్చే గాలికి కంచె అడ్డం.
గాలి అడిగింది మేమేని, మేకపిల్ల మేకపిల్ల
గాలి అడిగింది మేమేని. మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి అలా పరిగెడుతున్నావు?
ఎక్కడికి అలా పరిగెత్తుతున్నావు? అందరూ అడిగేవాళ్ళేనమ్మా,
అందరూ అడిగేవారేనమ్మా,
నాకేమీ పని లేదా?
నాకేం పని లేదా?
మీకు జవాబులు చెప్పడమేనా నా పని
మీకు జవాబు చెప్పడమేనా నా పని అంది మేమే.
అంది మేమే. సరేలే, కొంచెం ఈ కంచె జరపవు,
సరేలే, కొంచెం ఈ కంచె జరపవు, నాకు ముళ్ళు
నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అంది గాలి.
గుచ్చుకుంటున్నాయి అంది గాలి.
నేను ఢిల్లీ వెళ్తున్నా, రాజును చూడాలి, తీరికే లేదు, పోపో అని చీదరించుకుంటూ పరిగెత్తిపోయింది
నేను ఢిల్లీ వెళ్తున్నా, రాజును చూడాలి, తీరికే లేదు, పోపో అని చీదరించుకుంటూ పరిగెత్తిపోయింది మేమే.
మేమే. అలా అలా మేమే ఢిల్లీలో అడుగు పెట్టింది.
అలా అలా మేమే ఢిల్లీలో అడుగుపెట్టింది.
అంతా జనం.
అంతా జనం.
రాజెవరు?
రాజెవరు?
ఎక్కడుంటాడు?
ఎక్కడుంటాడు?
ఎలా తెలుసుకోవాలి?
ఎలా తెలుసుకోవాలి?
ఎటు వెళ్ళాలి?
ఎటు వెళ్ళాలి?
అంతా గందరగోళం.
అంతా గందరగోళం.
అంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు.
అంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు.
మేమే అతన్ని అడిగింది, ఢిల్లీ రాజును చూడాలి నేను,
మేమే అతన్ని అడిగింది, ఢిల్లీ రాజును చూడాలి నేను, నాకు తోవ చూపించు.
నాకు తోవ చూపించు. ఓహో, అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతో రా చూపిస్తా
ఓహో, అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతో రా చూపిస్తా అని ఆ మనిషి మేమేని చక్కనెత్తుకున్నాడు.
అని ఆ మనిషి మేమేని చంకనెత్తుకున్నాడు. అతను రాజుగారి వంటవాడు.
అతను రాజుగారి వంటవాడు.
ఈ రోజుకు భలే కూర దొరికిందిలే అని సంతోషపడ్డాడు.
ఈ రోజుకు భలే కూర దొరికిందిలే అని సంతోషపడ్డాడు.
మేమేని వంటగదిలోకి తీసుకుని వెళ్ళాడు.
మేమేని వంటగదిలోకి తీసుకొని వెళ్ళాడు.
దాన్ని ఒక పెద్ద నీళ్ల కాగులో పెట్టాడు.
దాన్ని ఒక పెద్ద నీళ్ళ కాగులో పెట్టాడు.
మూత పెడుతూ దానికి చెప్పాడు, ఇక్కడే ఉండు, లేకపోతే ఎవరైనా ఎత్తుకుపోగలరు.
మూత పెడుతూ దానికి చెప్పాడు, ఇక్కడే ఉండు, లేకపోతే ఎవరైనా ఎత్తుకుపోగలరు.
మేమేకి భయంగానే ఉంది.
మేమేకి భయంగానే ఉంది.
వంట మనిషి వాలకం దానికి నచ్చలేదు.
వంట మనిషి వాడకం దానికి
భలే భలే మేకపిల్లండి, ఇవాళ ఇదే కూరండి అని పాడుకుంటూ వెళ్ళాడు.
భలే భలే మెలకల్లండి, ఇవాళ ఇదే కూరండి అని పాడుకుంటూ వెళ్ళాడు.
మేమే అంతా విన్నది, కానీ ఏం చేయగలదు?
మేమే అంతా విన్నది, కానీ ఏం చేయగలదు?
ఇంతలో మరొకడు వచ్చాడు.
ఇంతలో మరొకడు వచ్చాడు.
ఆ నీళ్ల కాగును అన్నం వండే కాగనుకున్నాడు.
ఆ నీళ్ళ కాగును అన్నం వండే కాగనుకున్నాడు.
దాన్ని పొయ్యి మీదికెక్కించాడు.
దాన్ని పొయ్యి మీదికెక్కించాడు.
మంట రాజేశాడు.
మంట రాజేశాడు.
నీళ్లు కొంచెం వేడెక్కాయి.
నీళ్లు కొంచెం వేడెక్కాయి.
మేమే భయంతో నీళ్లను అడిగింది.
మేమే భయంతో నీళ్లను అడిగింది.
నీళ్ళు నీళ్ళు మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను.
నీళ్ళు నీళ్ళు మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను.
నీళ్లు అన్నాయి కదా, కొంచెం ఆకులు తినేసి అడ్డం తొలగించమన్నాను కదా,
నీళ్ళు ఉన్నాయి కదా, కొంచెం ఆకు తినేసి అడ్డం తొలగించమన్నాను కదా, నా మాట విన్నావా?
నా మాట విన్నావా? నాకు సాయం చేసావా?
నాకు సాయం చేసావా?
నేను
నేను
ఇప్పుడు నీకెందుకు సాయం చెయ్యాలి?
ఇప్పుడు నీకెందుకు సాయం చేయాలి?
మేమేకి తన తప్పు తెలిసింది.
మేమేకి తన తప్పు తెలిసింది.
కానీ ఏం లాభం?
కానీ ఏం లాభం?
నీళ్లకు మేమేపై జాలి వేసింది.
నీళ్లకు మేమేపై జాలి వేసింది.
నేను వేడెక్కకుండా
నేను వేడెక్కకుండా
ఉండాలంటే నిప్పు మండకూడదు.
ఉండాలంటే నిప్పు మండకూడదు.
నువ్వు నిప్పు నడుగు అంది.
నువ్వు నిప్పు నడుగు అంది.
మేమేకి నిప్పుతో తన ప్రవర్తన గుర్తుకొచ్చింది.
మేమేకి నిప్పుతో తన ప్రవర్తన గుర్తుకొచ్చింది.
ఏడుపు వచ్చింది.
ఏడుపు వచ్చింది.
నిప్పుతో నిప్పు నిప్పు నువ్వు మండవద్దు, నేను చచ్చిపోతాను అంది.
నిప్పుతో నిప్పు నిప్పు నువ్వు మండవద్దు, నేను చచ్చిపోతాను అంది.
నిప్పు అంది కదా, నాలుగు పుల్లలు ఎగదొయ్యమంటే విన్నావా?
నిప్పు అంది కదా, నాలుగు పుల్లలు ఎగదీయమంటే విన్నావా?
నీ మాట నేనెందుకు వినాలి?
నీ మాట నేను ఎందుకు వినాలి?
నీకెందుకు సాయం చేయాలి?
నీకెందుకు సాయం చేయాలి?
అయినా నిప్పుకు మేమేపై జాలి వేసింది.
అయినా నిప్పుకు మేమేపై జాలి వేసింది.
నేను మండకూడదంటే గాలి వీచకూడదు.
నేను మండకూడదంటే గాలి వేసకూడదు.
నువ్వు గాలిని అడుగు అంది.
నువ్వు గాలిని అడుగు అంది.
మేమే ఏడుపు ఆపుకోలేకపోయింది.
మేమే ఏడుపు ఆపుకోలేకపోయింది.
ఏడుస్తూనే గాలితో అంది, గాలి గాలి నువ్వు గట్టిగా వీచకు, మంట
ఏడుస్తూనే గాలితో అంది, గాలి గాలి నువ్వు గట్టిగా వీచకు, మంట
పెద్దదైతే నేను చచ్చిపోతాను.
పెద్దదైతే నేను చచ్చిపోతాను.
గాలికి జాలి వేసింది.
గాలికి జాలి వేసింది.
చూసావా మరి?
చూసావా మరి?
నీవు ఎవరికీ సాయం చేయలేదు,
నీవు ఎవరికీ సాయం చేయలేదు,
మరి నీకెవరు సాయం చేస్తారు?
మరి ఎవరు సాయం చేస్తారు?
నేను మంటను పక్కకు తో తోసేస్తాలే.
నేను మంటను తోసేస్తాలే.
వంట మనిషి నీళ్లు వేడి చూడటానికి మూత తీస్తాడు.
వంట మనిషి నీళ్లు వేడి చూడటానికి మూత తీస్తాడు.
గబుక్కున దూకేసి పారిపో అంది.
గబుక్కున దూకేసి పారిపో అంది.
గాలి చెప్పినట్లే వంట మనిషి వచ్చాడు.
గాలి చెప్పినట్లే వంట మనిషి వచ్చాడు.
మూత తీశాడో లేదో మేమే ఒక్క దూకు దూకి అదృశ్యమైపోయింది.
మూత తీశాడో లేదో మేమే ఒక్క దూకు దూకి అదృశ్యమైపోయింది.
ఢిల్లీ వద్దు, రాజు వద్దు, అమ్మ మాటే వింటా,
ఢిల్లీ వద్దు, రాజు వద్దు, అమ్మ మాటే వింటా, ఉండదు నాకే పంట
ఉండదు నాకే తంట అని పాడుకుంటూ ఎలాగో ఇల్లు చేరుకుంది.
అని పాడుకుంటూ ఎలాగో ఇల్లు చేరుకుంది.
అమ్మకు జరిగిందంతా చెప్పింది.
అమ్మకు జరిగిందంతా చెప్పింది.
అందరికీ సాయం చేస్తానంది.
అందరికీ సాయం చేస్తానంది.
అమ్మ మాట వింటానంది.
అమ్మ మాట వింటానంది.
అమ్మ ఎంతో సంతోషించింది.
అమ్మ ఎంతో సంతోషించింది.